ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించే ఆలోచనను వ్యతిరేకిస్తూ వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కొండేపి నియోజకవర్గంలో ఉధృతంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమాన్ని కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు పీఎస్సీ సభ్యులు మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ ఆధ్వర్యంలో బింగినపల్లి గ్రామంలో నిర్వహించారు. ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మండల యూత్ నాయకులు సామంతుల శ్రీకాంత్ రెడ్డి, కోమట్ల వెంకారెడ్డి, పెద్దబోయిన నాగార్జున రెడ్డి, పిట్ట బాన్రెడ్ల నేతృత్వంలో బింగినపల్లి గ్రామంలో చేపట్టారు. ప్రభుత్వ వైద్య విద్యను పేద ప్రజలకు అందుబాటులో ఉంచే లక్ష్యంతో YSRCP ఈ కోటి సంతకాల కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలో YSRCP నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని సంతకాల సేకరణకు మద్దతు పలికారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించకుండా రక్షించాలని వారు డిమాండ్ చేశారు.